Paduta teeyaga చల్లగా.
Rohit, please welcome Rohit. Orugalluke Pilla, Sainikudu cinema నుంచి, గానం Kartik, Karunna, Harini, Malati, సంగీతం Harris Jayaraj, Veturi రాశారు ఈ పాటని.
ఓ చిలక నా చిలక రావే రావే నా చిలక రా చిలక నా చిలక రావే రావే నా చిలక. ఓ సయ్యోరే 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 అరే సయ్యోరే సయ్యోరే సయ్యోరే.
Orugalluke పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. Orugalluke పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. జవనాల ఓ మధుబాల, జవనాల ఓ మధుబాల, ఇవి జగడాల ముద్దు పగడాల, అకి మీద అడగు కిలాల చిందులేస్తున్న చిత్తరంగిలా. Orugalluke పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే.
లా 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 పండు వెన్నెల తొలి వలపు పిలుపులే వెన్నెల ఇకనైనా కలనైనా జతకు చేరగలనా.
అందాల తొండ పండుకు మిసమిసల కొసరు కాకికెందుకు, అది గీడా సరిజాడా తెలుసుకొనవే తులసి. చెలి మనసును గెలిచిన వరుడికి మరుడికి పోటీ ఎవరు?
చెలి మనసును గెలిచిన వరుడికి మరుడికి పోటీ ఎవరు? చలి చెడుగుడు వీరుగుడు తప్పేవి కావు తిప్పలు. Orugalluke పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాతే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే.
Orugalluke పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే.
కాకా కాక సుబుసులా తెగ కలలు కనకు గురు వెచ్చగా, తల నిండా మునిగాక తమకు వలదు వణుకు.
దా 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 దమ్ములున్నవా మగ సిరిగా ఎదురు పడగలవా, లంకేశా లవ్ చేసా రాముడంటి జతగాణ్ణి.
ఎదముసిరిన మసకల మకమకలాడిన మాయే తెలుసా. ఓడి తొడుకులు ఉడుకులు ఈ ప్రేమకెన్ని తిప్పలు. Orugalluke పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాతే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. Orugalluke పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాతే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. జవనాల ఓ మధుబాల ఇవి జగడాల ముద్దు పగడాల, అకి మీద అడగు కిలాల చిందులేస్తున్న చిత్తరంగిలా. తన తందానే తన తందానే తన తందనానే తనే తన్నా, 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 తన తందానే తన తందానే తనే తందనానే తనే తన్నా, తన తందానే తనే తందానే తనే తన్ననాననననన్నా.
Rohit
Sir,
చాలా బాగా పాడావు.
thank you sir.
కానీ రెండు ఇద్దరు మేల్ సింగర్స్ పాడిన పాట కదా, కారుణ్యను తర్వాత
Karthik sir.
Karthik, రెండు రేంజెస్, పై రేంజ్, మధ్య మిడిల్ రేంజ్, తర్వాత ఫిమేల్స్లో ఇద్దరు మళ్ళీ Harini, Malati గారు, నలుగురు పాడిన పాట. అది అదేంటంటే వాళ్ళ శృతికి అనుగుణంగా అది ట్యూన్ చేసి వాళ్ళిద్దరితో పాడించింది కదా. ఇప్పుడు నీకు చాలా కష్టమైంది అనిపించింది నాకు, ఎందుకంటే ఈ రేంజ్ ఆ రేంజ్ రెండు నువ్వే పాడాలి. అమ్మాయి అఫ్కోర్స్ మేనేజ్ చేసింది అనుకో, బట్ అది రెండు మేనేజ్ చేయడం చాలా కష్టం. ఆ నోట్ పట్టుకోవాలి. నీ యాక్చువల్ మధ్యలో నువ్వు కారుణ్య పాడింది నీకు పర్ఫెక్ట్గా ఉండి ఉంటుంది అనుకుంటా.
అవును sir.
Okay, Harini actually Harini portion Harini పాడుతుంది అనుకున్నాను, తేజస్విని పాడేది రెండు పోర్షన్స్. ఓకే గుడ్, మీరు కూడా బాగా పాడారు. Thank you, all the best.
Thank you sir.
తనేదో అటు ఇటు చాలా కష్టం అని అన్నారు, బట్ నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. రెండు మేనేజ్ చేయడం చాలా బాగా చేశారు. ఆ, అంతే కష్టం కదా, ఆ- ఆ పై రేంజ్లో పాడి వెంటనే మళ్ళా లోవర్ ఆక్టేవ్లో ఆ స్కేల్లో పాడడం చాలా బాగా పాడారు, ఎక్కడ శృతి తప్పకుండా. అండ్ తేజస్విని, మీరు కొంచెం స్విచ్ మార్చారా, అటు ఇటు ఇటు అటు, గొంతుకు ఒక స్విచ్ ఉందా? చాలా బాగా పాడారు, వెరీ నైస్.
Thank you.
న్యాయంగా ఇది డ్యూయట్ సాంగ్, చాలా ఎక్కువ పోర్షన్ అమ్మాయి పాడేసింది. నీ మార్కులు సగం ఆవిడకి వేస్తే ఒప్పుకుంటావా చెప్పు?
మీ ఇష్టం సార్.
బయట ఏమని పిలుస్తావు తను నువ్వు?
తేజస్విని.
తేజస్విని. చాలా హెల్ప్ చేయలేదు నీకు అసలు ఆ మూడ్ రావడానికి ఆ అమ్మాయి పాడడం ఒక కారణం కదా.
అవును సార్.
ముందుగా నీకు అభినందనలమ్మా, thank you. ఎందుకంటే మా కాంపిటీషన్ పాడుతున్నప్పుడు ఇంత నేను సగం పాట పాడాలి కదండి, నేను ఎందుకు పాడాలి, ఇంకెవరికైనా ఇవ్వండి అనొచ్చు కదా. You took it as a challenge and did it. కూర్చో కూర్చో. అంత మాత్రం చేత నువ్వేం తక్కువ పాడాను అంటలే. మా నాకు ఇష్టం లేని ఒక మాట ఉంది తెలుగు సినిమాల్లో ఈ మధ్య విపరీతంగా వాడుతున్నది, అది ఇప్పుడు ఇష్టంగా వాడతాను, ఎర్రగా తీసావు.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.